ఎర్లీ మార్నింగే నిద్ర లేవాలని ఉంది, కానీ బాడీ సపోర్ట్ చేయడం లేదు. సొల్యూషన్ ఏంటి? సో ఈ ఎర్లీ మార్నింగ్ నిద్ర లేవాలి అన్నది చాలామంది అది కనెక్ట్ అవుతారు. సో అలారం పెట్టుకుంటారు, లేచి అలారం ఆపేసి మళ్ళీ నిద్రపోతారు. కానీ మీరు ఒక్కసారి అబ్జర్వ్ చేయండి, ఒక వన్ వీక్ కనుక మీరు టైం పెట్టుకొని ఒకటే టైంకి, ఫర్ ఎగ్జాంపుల్ మార్నింగ్ 6 ఓ క్లాక్కి మీరు రోజు కష్టమైన ఒక వన్ వీక్ కనుక మీరు ఆ టైంకి లేచారు అని అంటే ఆటోమేటిక్గా నెక్స్ట్ డే వితౌట్ అలారం మీరు అదే టైంకి నిద్రలేస్తారు. Because న్యాచురల్గా ఒక బాడీ క్లాక్ అనేది మనకు బ్రెయిన్లో ఉంటుంది. సో ఖచ్చితంగా ఆ టైంకి మనం నిద్రలేస్తాం. మీరు నిద్రపోవాలన్నా ఆ తర్వాత పడుకోలేరు. సో మనం ఏది అలవాటు చేస్తున్నామో బాడీ అది అలవాటు చేసుకుంటుంది, అది అన్హెల్దీ అయినా హెల్దీ అయినా. మీరు ఒకవేళ స్క్రీన్ టైమింగ్ ఎక్కువ ఇవ్వడం వల్ల, లేకపోతే కెఫైన్ అనేది ఎక్కువ తీసుకోవడం వల్ల, స్ట్రెస్ వల్ల ఇవి ఇంబ్యాలెన్స్ అవుతాయి. లైక్ మెలటోనిన్ హార్మోన్, నేను ప్రీవియస్ వీడియోస్లో ఈ హార్మోన్ గురించి మీకు చెప్పాను, స్లీప్ రావడానికి హెల్ప్ చేసేది. సో ఇదేంటి అని అంటే మీరు నైట్ నిద్రపోయేటప్పుడు రిలీజ్ అవ్వాలి, అండ్ మార్నింగ్ మీరు నిద్ర లేవాలంటే కార్టిజోల్ హార్మోన్ అనేది రిలీజ్ అవ్వాలి. ఇది stress hormone, at the same time wake up hormone అంటారు. ఎప్పుడైతే మీకు స్ట్రెస్ ఎక్కువ అవుతుందో ఇవి బ్యాలెన్స్ అంటే ఇంబ్యాలెన్స్ అయిపోయి మీకు ఈ వేకప్ అనేది ఈజీగా అనిపించదు అనమాట. సో మీరు స్క్రీన్ టైమింగ్ తగ్గించి స్లీప్ క్వాలిటీగా ఇస్తూ కెఫైన్ కన్జంప్షన్ తగ్గించుకుంటే ఖచ్చితంగా మీ బాడీ మీకు సపోర్ట్ చేస్తుంది ఫర్ వేకప్ ఎర్లీ.